Preview.
ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లకు రావాల్సిన బకాయిలు తక్షణం విడుదల చేయాలని, లేకుంటే రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని జేఏసీ నాయకులు హెచ్చరించారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లు దాచుకున్న డబ్బు ఇవ్వడంలో ప్రభుత్వం తాత్సారం చేస్తుందని, వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమం చేపట్టారు. ఉద్యమ కార్యాచరణ భాగంగా ఏలూరు జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లు ప్రదర్శనగా బయలుదేరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కలెక్టరేట్కు చేరుకుని ధర్నా చేశారు. ఈ సందర్భంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జేఏసీ చైర్మన్ చోడగిరి శ్రీనివాస్ మరియు తదితరులు మాట్లాడుతూ ఉద్యోగులను ప్రభుత్వం అన్ని విధాలుగా మోసం చేసిందన్నారు. సరెండర్ లీవ్ సొమ్ము, దాచుకున్న G P F, A P G L E loans, final payments, medical bill claim, పదకొండవ పీఆర్సీ ఏరియర్స్ ఇవ్వడం లేదన్నారు. దశల వారీ ఉద్యమ కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేస్తామని, ప్రభుత్వం దిగి రాకపోతే ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన చలో విజయవాడ కార్యక్రమం నిర్వహిస్తామని హెచ్చరించారు.
Preview.